హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము బజ్జీలు ఎప్పుడు తినాలనిపించినా ఇంట్లోనే పటాపట్టని ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేట్లు నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంత బాగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాం. మనమేం బయటకు వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు శనగపిండి, 3 కప్పులు శనగపిండి. నేను ఇది ప్యాకెట్ పిండి అండి. మీరు కావాలంటే రైస్ మిల్లులో పప్పు కొట్టుకొని వచ్చి ఆడుకోవచ్చు అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ అయినా బాగుంటుంది. లూజ్ పిండి అయితే అంత బాగోదు. 3 కప్పుల పిండికి 3 స్పూన్లు పొడి బియ్య పిండి సరిపోతుందన్నమాట. ఈ పొడి బియ్య పిండి వేసేదానివల్ల బాగుంటాయి, క్రిస్పీగా బాగుంటాయి. కొద్దిగా వాము వేసేదానివల్ల గ్యాస్ట్రిక్ ఉండదన్నమాట. శనగపిండి గ్యాస్ట్రిక్ కాబట్టి చాలామంది గ్యాస్ట్రిక్ ఉంటుంది కాబట్టి వాము వేసుకోండి. తర్వాత 1.5 స్పూన్ వరకు కారం పొడి ఈ 3 కప్పులకి, తగినంత సాల్టు, మనం తినగలిగినంత సాల్టు, చిటికెడంటే చిటికెడు సోడా, కుకింగ్ సోడా వేసి ఈ ఎండిపిండిని బాగా కలుపుకుందాము. పొడి బియ్య పిండి కూడా మనకు అవైలబుల్గా షాప్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే మనకి ఇళ్ళలో రేషన్ రైస్ ఉంటాయి కదా, అది కడిగి ఎండబోసేసి కొట్టకొచ్చి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి జారు పిండిలాగా కలుపుకుందాం. మనం ఫస్టే పొడి ఎండిపిండే కలుపుకున్నామంటే పిండి బాగుంటుంది, మళ్ళీ ఉండలు లేకుండా బాగా వస్తుంది అనమాట. కలిపేకి ఈజీగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి జారుడు పిండిలాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా మనం పిండి ఎంత బాగా కలిపామంటే బజ్జీ అంత బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఇంత గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా లేకుండా మరీ లూజుగా లేకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇది 10 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. ఇందులో ఉప్పు సోడా వేసేదానివల్ల ఉబ్బుతుందండి పిండి, అందువల్ల 10 నిమిషాలు పక్కన పెట్టేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టేయండి. ఆయిల్ వేడెక్కేలోపు పొటాటోస్ సన్నగా తరుక్కోండి. ఇది ఒకే ఒక పొటాటో అనమాట నేను చేసింది. చూడండి, ఒక పొటాటో చేశాను, చాలా బజ్జీలు అవుతాయి. ఒక పొటాటోని సన్నగా తరుక్కోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి తర్వాత సపరేట్ చేసి మళ్ళీ పిండిలో వేయండి. ఎందుకంటే నీళ్ళల్లో వేసిన తక్షణం ఎత్తి పిండిలో వేసేసారంటే పిండి పలసగా అయిపోతుంది. అందువల్ల అంతే, ఆయిల్ వేడెక్కింది, ఇందులో వేసేసుకోండి. మనం ఎంత చేయాలనుకుంటామో క్వాంటిటీ అంత ఆయిల్లో ఇలా వేసేసుకోవడమే. పిండిలో అద్ది వేసేయండి. చూసారు కదా, వేసిన తక్షణమే ఎంత బుడ్ల బుడ్లగా వస్తుందో, చాలా బాగుంటుందండి. మనం పిండి 10 నిమిషాలు పెట్టేయాలి ఒక టిప్పు. రెండో టిప్పు, పిండి బాగా కలపాలి. బాగా కలిపినామంటే ఒక్క చిటికే సోడా వేసి బాగా కలిపామంటే బాగా ఉబ్బుతాయి అన్నమాట. మూడోది, లూజ్ పిండి తీసుకోవద్దు, ప్యాకెట్ పిండి అలాగే లేదంటే పప్పు ఆడుకొచ్చి పెట్టుకున్నామంటే మనం 6 నెలలు సంవత్సరం హాయిగా బజ్జీలు చేసుకోవచ్చు. ఎప్పుడు అనుకుంటప్పుడు ఒక అరటికాయ కానీ, లేదు అంటే ఒక 4 పచ్చిమిర్చీలు కానీ, లేదంటే ఒక పొటాటో కానీ కట్ చేసి చేసేసుకోవచ్చు అనమాట. లేదా ఉల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా తినాలి అనుకుంటే. మనం బయట తినేటప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్లోనే వేసి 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 ఆయిల్ చిక్కగా అయిపోతుంది, అది తినకూడదు. అది తినేదానివల్ల క్యాన్సరు ఇలాంటివి వస్తాయని చెప్తారు కదా. అందువల్ల మనం ఫ్రెష్గా ఆయిల్ పోసి ఫ్రెష్గా చేసుకోవచ్చు అనమాట. నువ్వు ఏ బజ్జీలు చేసినా 2 సార్లు చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం ఫస్ట్ టైం చేసాం కదా, ఇది రెండోసారి అనమాట. మనము ఒక 3-4 సార్లు చేసి ఎత్తేస్తాం కదా, అప్పుడు ఫస్ట్ చేసిన బజ్జీలు తిరగా రెండోసారి వేసుకుంటూ వచ్చామంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఫటాఫట్ అని చేసేయచ్చు. ఎప్పుడు తినాలనిపించినా కరెక్ట్గా 5 అంటే 5 నిమిషాల్లో ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. మనము బీరకాయతో కూడా చేసుకోవచ్చు, పొటాటో ఉడికిచ్చి కూడా చేసుకోవచ్చు బజ్జీలు. అరటికాయ, పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి ఏదంతో అయినా మనము బజ్జీలు చేసుకోవచ్చు. హెల్తీగా ఉంటుంది. తినాలనిపించినప్పుడు ఒక 4-5, ఒక మనిషి మరీ అతిగా తినద్దండి, ఒక 4-5 హాయిగా తినచ్చు. వీక్లీ 1 టైం చేసుకొని హాయిగా తినచ్చు, ఏం కాదు. అంతే అండి. రెండోసారి వేసినప్పుడు తొందరగా వేగిపోతుంది. ఫస్ట్ టైం కూడా వేసిన తక్షణం రెండు పక్కల తిప్పి ఎత్తేస్తే సెకండ్ టైం కూడా తొందరగా వేగిపోతుంది. అంతే అండి. ఇలాగే మనకి ఎంత పిండి ఉంటే అంత పిండి ఇలాగే కాల్చుకోండి. నేనైతే మొత్తం చేసేసాను. చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పుదీనా చట్నీ కానీ చాలా బాగుంటుంది. కారం చట్నీ, ఈ మూడు చాలా బాగుంటాయి. నేనైతే సాస్లో తినేసాము. చూడండి ఎంత బుడ్లగా వచ్చాయో. బోల్ చూడండి ఎంత బోల్ వచ్చిందో. పొటాటో కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చూడండి. చూసారు కదా. ఇలా టేస్టీగా మనము ఇంట్లోనే రెడీ చేసుకుంటే హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుందన్నమాట. టేస్ట్ ఒకసారి చూద్దాం. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి. సూపర్గా ఉంది. Thank you.